నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్న రైతులకు చట్ట ప్రకారం కనీసం కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి, లేదా భూముల బదులు రైతులకు భూములు ఇవ్వాలి. నారాయణపేట జిల్లా కలెక్టరేట్ ముట్టడించిన రైతులు. రైతు కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ Disha TV తో మాట్లాడారు. రైతులకు చట్టపరమైన తమ పరిధిలో ఉన్న వారి 2013 భూ చట్టం ప్రకారమే రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. రైతుల్ని బెదిరించే ఎలాంటి అధికారుల మీద చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
అనుభవాలతో ఒక డిమాండ్ పెడుతున్నాం. రైతుల ఐక్యత.
మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో భూములు కోల్పోతున్నటువంటి రైతాంగం గత 15 రోజులుగా ఆందోళనని కొనసాగిస్తున్నారు. ఈ రోజుకు 14 రోజులుగా నిరాహార దీక్షని కొనసాగిస్తున్నారు. దాదాపు ఈ ప్రాజెక్టు పరిధిలో 2000 ఎకరాలకు పైగా భూములు కోల్పోతున్నారు. భూములు కోల్పోతున్నటువంటి రైతాంగానికి 2013 భూసేకరణ చట్టం ప్రకారము పరిహారం ఇవ్వనేటువంటిది మా మొదటి డిమాండ్. రెండవది, ఆ పరిహారం ఏదైతే ఉందో చట్ట ప్రకారము మార్కెట్ విలువకు అదనంగా 2 రెట్లు కలిపి ఇవ్వాలి. ఈరోజు నారాయణపేట ప్రాంతంలో ఎకరం భూమి 30 లక్షలకు తక్కువగా ఎక్కడా లేనటువంటి పరిస్థితి. దానికి 2 రెట్లు అదనంగా కలిపినా 90 లక్షలు అవుతుంది. దానికి సొలీజియం అంటున్నారు, లేదా శాశ్వతంగా భూమి కోల్పోతున్నారు కాబట్టి ఇంకో 10 లక్షలు కలిపి కోటి రూపాయల చొప్పున కనుక ఎకరానికి ఇవ్వగలిగితే రైతాంగము సంతోషంగా భూములు ఇస్తారు. కానీ ఈరోజు బలవంతంగా భూముల్ని సేకరణ చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. రైతాంగాన్ని భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. గ్రామాలకు వెళ్ళి ఇక మీకు ప్రభుత్వ పథకాలు ఏవి కూడా వర్తించవని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వ పథకాలంటే మీకు రేషన్ కార్డు ఉండదు భూమి కనుక ఇవ్వకపోతే, లేదు మీకు రైతు భరోసా ఉండదు, రైతు బంధు ఉండదు, ఇట్లాంటి ఇందిరమ్మ ఇల్లు ఉండదు, ఇట్లాంటి పథకాలు ఉండవు అని చెప్పి భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. రెండవది, మీరు భయపెడుతున్నటువంటి దాంట్లో ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నావో ప్రభుత్వ భూములు పట్టాలు పొందినటువంటి వాళ్ళు ఆ భూములకు మీకు పరిహారం ఇవ్వకుండా బలవంతంగా లాక్కుంటామనేటువంటి భయపెడుతున్నారు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఆ ప్రయత్నం చేయడం అనేటువంటిది దుర్మార్గము. ఈ రోజు హైకోర్టు అనేక సందర్భాల్లో చెప్పింది. ముచ్చర్ల ఫార్మా సందర్భంగా మేము హైకోర్టుకు వెళ్ళినటువంటి సందర్భంలో కూడా చెప్పింది, పట్టా భూమితో సమానంగా ప్రభుత్వ భూమికి కూడా పరిహారం ఇవ్వాలనేటువంటి డైరెక్షన్ ఇచ్చింది. ఆ రకంగానే పరిహారాలు వచ్చినాయి. కాబట్టి మేము కోరుతున్నటువంటిది ఈ రకమైనటువంటి బెదిరింపులు ఆపాలనేటువంటిది మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కూడా ఈ ప్రాంతం నుంచే ఉన్నారు. కాబట్టి మీకు ఇంతకంటే శక్తి అవసరం లేదు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి న్యాయమైనటువంటి పరిహారం ఇచ్చేదానికి. ఈ మొత్తం ప్రాజెక్టు ఖర్చులో కనీసం 10% అయినా వీళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం కోరినటువంటిది ఎక్కువ కాదు, గొంతెమ్మ కోరిక కాదు, న్యాయమైనటువంటి డిమాండ్ని ఈ రోజు అడుగుతున్నారు.
ఉపాధిని కోల్పోతారు, శాశ్వతంగా ఉపాధి పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి న్యాయమైనటువంటి పరిహారాన్ని రైతాంగానికి అందివ్వాలనేటువంటిది మా డిమాండ్. ఈరోజు శాంతియుతంగా కలెక్టర్ గారికి వినతి పత్రాన్ని ఇచ్చినాం. మేము పరిశీలన చేసి ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని చెప్తామనేటువంటి హామీ కూడా ఇచ్చినారు. తక్షణం ప్రభుత్వం నిర్ణయం చేసి వెంటనే ప్రకటించాలి, లేకపోతే ఈ ఆందోళన పోరాటం కొనసాగుతుంది. శాంతియుతంగానే మా పోరాటం కొనసాగుతుంది. ఇక్కడ ఉండేటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలన్నింటినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పోరాటం న్యాయమైనటువంటి పోరాటం. ఈ పోరాటానికి రాజకీయాలకు అతీతంగా మద్దతుగా నిలబడాలనేటువంటిది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. టి సాగర్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.